అచ్యుతరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఓం గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. ఓం గురుభ్యో శ్రీ మహాగణపతి దేవత హృదయపూర్వక నమస్కార. భాద్రపదమాస శుక్లపక్ష శ్రీ మహా హృదయపూర్వక నమస్కార వరసిద్ధి వినాయకామి. శ్రీ మహాగణపతే నమః. హృదయపూర్వక నమస్కార స్థానం సమర్పయామి. శ్రీ మహా హృదయపూర్వక చందన రూపాన సమర్పయామి. శ్రీ మహాగణపతే శ్రీ మహా గణనాథ దేవతే నమః. హృదయపూర్వక నమస్కార దేవతనుగ్రహ నమస్కార సంపూర్ణ నీరాజనం. బోలో మహాగణపతికి, శ్రీ వరసిద్ధి వినాయకుడికి, మహాకాళీపాక గణపతికి.
చక్కటి ప్రోగ్రాం. ట్రస్ట్ అధినేత అలాగే ఆంధ్రప్రదేశ్
రమణికి మణుల హారతులె పులుకగా నడవరే బొమ్మ.
రాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందులు వేయ.
ముందుకు రాగా మీగడ బుగ్గల మిక్కిలి దోచగా
బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి.
సాగాలి.
వరసలు కలుపుకొని వరాలే వయసుకు ఇయ్యాలి.
స్వాగతం, సుస్వాగతం. సిరియాల కృష్ణ.
వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు అలమేల్ మంగ.
ఆనందమందార మకరంద, నీ నామం మధురం, నీ.
శబాష్, శబాష్, శబాష్.
శ్రీ ఆంజనేయం.
ఒకసారి అందరూ వారు చదువుల్ని గుర్తించి కూడా ఈ రోజు ఆన్ the stage మీద కార్యక్రమాన్ని ఈ రోజు మనం చేసుకుంటున్నాం. క్లాస్ కొట్టాలి, కొట్టాలి. మీద ప్రతిభా పురస్కారంలో భాగంగా సగౌరవంగా మరి చక్కగా మెడల్స్ అందజేస్తున్నారు గౌరవనీయులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు. Shashank Preetham fourth Shashank Preetham fourth ready. Kolli Vasanth Kumar రావాలి, వచ్చారా వసంత్ కుమార్? అలాగే గుణ హర్షిన 4 మార్కులు రావాలి. 10వ తరగతి రెడీగా ఉన్నారు కదా. 529 మార్కులు. క్లాప్స్ కొట్టండి ఒకసారి, క్లాప్స్ కొట్టాలి. మరి మన గ్రామంలో ఎన్నడూ లేని విధంగా ప్రతిభా పురస్కారాలు జరుగుతున్నాయి. చదువుకునే పిల్లలందరూ కూడా సగౌరవంగా మనం వేదిక మీద మనం ప్రైజెస్ ఇస్తున్నాం. వసంత్ కుమార్ 526 మార్కులు వచ్చినాయి. మరి క్లాస్ కొట్టాలి అందరూ కూడా. గౌరవనీయులు పెద్దలు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారి చేతుల మీదుగా ప్రతిభా పురస్కారాలు జరుగుతున్నవి. చినగదిలి గ్రామంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మనం 10వ తరగతి పూర్తి చేసుకున్నాం. మన విషయం కాదు, మన గ్రామంలో మొట్టమొదటిగా జరుగుతున్నాయి. వెళ్ళండి సార్, వెళ్ళండి. ఆల్సి రక్షిత 3 క్లాప్స్ కొట్టండి అమ్మ. మరి మామూలు విషయం కాదు, హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమం. 3. అలాగే 10వ తరగతి అమ్మాయి అలా రావసరం ఆలస్యమైంది. పిలుస్తాను. సార్కి సమయం చాలా తక్కువగా ఉంది, అందుకే మొదటి 3 పేర్లు నేను పిలవడం జరిగింది. మిగిలిన వాళ్ళు కూడా నేను స్టేజ్ వారు కూడా రెడీగా ఉండాలి. తదుపరి శృతిరాజ్ డాన్స్ అకాడమీ గ్రూప్ వారు కూడా వేదిక మీదకి రావాలి. సాంస్కృతిక కార్యక్రమాలకి ఈ రోజు రావడం ఆలస్యమైంది. మనం ఇవ్వబోతున్నాం. భావితరాలకి ఏరియాలో పిల్లలు ఇంకా బాగా చదివి మంచి మంచి మార్కులు తెచ్చుకొని ఆ సిద్ధి వినాయకుల ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కూడా బిల్డింగ్ లో తెచ్చుకున్నాడు మన లోకల్ టాలెంట్ అబ్బాయి. అలాగే విశాఖపట్నంలోనే ఒక గొప్ప పౌరుడిగా ఈరోజు బాడీ బిల్డింగ్ విభాగంలో నిలిచాడు. ఈయనకి మన హనుమాన్ ద్వారా చాలా చక్కగా గౌరవనీయులు పెద్దలు మరి మనకి చాలా సమయాన్ని కేటాయించారు సారు. తనకున్న విలువైన సమయాన్ని ఈరోజు మనకి ఇచ్చి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మరి టైం ఇచ్చారు. సన్మానం చేసుకుందాం. క్లాప్స్ కొట్టండి ఒకసారి, క్లాప్స్ కొట్టాలి.
మరి ఈరోజు చిన్నగదిలి హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో 24 రోజులు 24 అడుగులు వినాయకుడిని వాళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఎవ్రీ ఇయర్ కూడా ఈ హనుమాన్ యూత్ వాళ్ళు చాలా గ్రాండ్గా ఈ గణపతి నవరాత్రి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం కూడా ఒక వినూత్నంగా 24 రోజులు 24 అడుగులు ఆ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని ఈ 24 రోజులు కూడా వాళ్ళు మంచి మంచి యాక్టివిటీస్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలతో వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్లస్ ఈ రోజుల్లో దేవుడు అంటే భక్తి అనే కాకుండా ఆ భక్తిలో కూడా కొంతమందికి హెల్ప్ చేయడం, కొన్ని మంచి మంచి కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అలాగే వాళ్ళు కొంతమంది పిల్లలకు అంటే ఇప్పుడు 10th intermediate చదివిన పిల్లలకు మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ, అలాగే ఇంకా కొన్ని డ్యాన్సు అకాడమీస్ ఉన్నాయి. వాళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి కాంపిటీషన్ రూపంలో పెట్టి దేవుడి తాలూకా పాటలను వాళ్ళు క్రియేట్ చేసి వాళ్ళని మళ్ళీ బెస్ట్గా తీసుకొని వాళ్ళకి అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని, ఇలా ఎన్నో రకాల వినూత్నమైన కార్యక్రమాలు వీళ్ళు చేయడం జరుగుతుంది. మరి మా యొక్క ఉపకార చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం సపోర్ట్ చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా వాళ్ళకి మేము సపోర్ట్గా ఉన్నాము కొంతవరకు. మరి రేపు 29వ తేదీన అన్నదానం కూడా భారీ అన్నదానం, వాళ్ళు అన్నదానం కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. అది మరి 29న కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క వినాయక పందిరి దగ్గరకు వచ్చి వాళ్ళ అన్నదానాన్ని కూడా ఒకసారి ఆస్వాదించండి అందరూ కూడా. ఎందుకంటే ఇలాంటి యువకులు ఈరోజు దేశానికి ఎంతో వెన్నుముక. మరి అలాంటి యువకులు ఈరోజు భక్తి మీద చాలామంది చూసాం, మనం చూస్తూ ఉన్నాం కూడా. ప్రతి ఒక్క దగ్గర వినాయకుడు విగ్రహాలను కూడా వైవిధ్యభరితమైన వేషాలతో వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. మొన్న ఎక్కడో అన్నదానం చూశాను నేను, వాళ్ళు ఒక లీటరు 2 లీటర్లు పెప్సీ బాటిల్ ఇవన్నీ ఇస్తున్నారు. నేను ఒక ప్రెస్ మూలకంగా నేను చెప్తున్నా, వినాయకుడు అంటే దేవుడు, ప్రథమ దేవుడు. ఆ దేవుడు ద్వారా మీరు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ ఇయర్ నుంచి అయినా అలాంటి ప్రాక్టికల్స్ చేయకండి, చేయకుండా ప్రజలకు ఉపయోగపడే ఏదైనా మంచి పని చేయండి. ప్రతి ఒక్కరు మీకు సపోర్టివ్గా ఉంటారని మనం చేస్తూ, మరి ఈ యొక్క హనుమాన్ యూత్ వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఇక నుంచి ముందు ముందు కూడా మా యొక్క ట్రస్ట్ ద్వారా మంచి సపోర్ట్ ఇస్తానని చెప్పి మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.